ఈ చిన్నపిల్ల ఎదురుగా వెళ్తున్న అమ్మాయి తలపై జీరో సింబల్ చూస్తుంది. వెంటనే తన తల్లితో ఈమె చనిపోబోతుంది అని చెప్తుంది. కానీ ఈమె తల్లి తన కూతురు మాటలు నమ్మదు. ఇంతలో ఆ అమ్మాయి తలపై పూలకుండీ పడి అక్కడికక్కడే చనిపోతుంది. దీనితో ఈ అమ్మాయికి తన కూతురుకి చనిపోయే వాళ్ల గురించి ముందే తెలుస్తుంది అని అర్థం అవుతుంది. అయితే ఒకరోజు వీరిద్దరూ విమానం ఎక్కుతారు. అప్పుడు ఈ చిన్నపిల్ల వీళ్ల ముందు వెళ్తున్న కుర్రాడి తలపై నంబర్ 0 చూసి ఇతడు చనిపోతాడు అని చెప్తుంది. ఇది విని ఆ కుర్రాడికి కోపం వచ్చి ఆ చిన్న పిల్లను తిడుతూ ఉంటాడు. అప్పుడు ఈ మహిళ ఆ కుర్రాడితో తన కూతురుకి చనిపోయే వాళ్లు ముందుగానే తెలుస్తారు అని చెప్తుంది. ఇది విని వీళ్లని పిచ్చోళ్ళు అనుకుని వెళ్లిపోతాడు. ఇంతలో ఇంకో అమ్మాయి తలపై కూడా నంబర్ 0 ఉండటం చూస్తుంది. అప్పుడు ఈ చిన్న పిల్ల సీటు ఎక్కి వెనక్కి చూడగా ప్రయాణికుల అందరి తలపై 0 కౌంట్ డౌన్ ఉంటుంది. దీనితో ఈమె తల్లికి అనుమానం వచ్చి ప్రయాణికులతో ఈ విమానం కూలిపోబోతుంది అని చెప్తుంది. కానీ ఎవరూ ఈమె మాటలు నమ్మకపోగా తిరిగి తిడుతూ ఉంటారు. ఎయిర్ హోస్టెస్ కూడా ప్రయాణికులను ఇబ్బంది పెట్టవద్దు అని ఈమెతో అంటుంది. కానీ ఈమె అందరినీ కాపాడాలని చూడగా ఈమెను అందరూ పిచ్చిది అని అనుకుంటారు. అలాగే సెక్యూరిటీ వాళ్లు వచ్చి వీరిద్దరినీ విమానం నుండి దింపేస్తారు. ఇంతలో విమానం అద్దం పగిలి టెక్నికల్ సమస్య వస్తుంది. ఇక విమానం కూలిపోయే స్థితిలోకి వెళ్లిపోతుంది. మిగతా స్టోరీ కోసం వీడియో లైక్ చేయండి.